హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Srikanth Mototech. Friends, ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక ఇంట్రెస్టింగ్ విషయం అయితే చెప్పబోతున్నాను. మీరు ఎప్పుడైనా అనుకున్నారా ఒక స్కూటీ ఆటోగా మారుతుందని, లేదంటే ఒక ఆటోలోంచి స్కూటీ బయటకు వస్తుందని? ఎగ్జాక్ట్లీ అదే జరిగింది. పూర్తిగా మన ఇండియన్ టెక్నాలజీ తోటి అయితే మాత్రం ఈ ఇన్నోవేషన్ అయితే చేశారన్నమాట హీరో కంపెనీ వాళ్ళు. Hero Surge S thirty two అనే పేరుతోటి మార్కెట్లోకి అయితే లాంచ్ చేశారు. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోలో చూసినట్లుగానే ఒకవేళ మనం కనుక ఈ వెహికల్ కనుక కొనుగోలు చేసినట్లయితే మన రోజువారీ డెలివరీస్ అన్నీ ఇచ్చేసి మనం ఇంటికి వెళ్ళిన తర్వాత మన పర్సనల్ లైఫ్లో కావాల్సినటువంటి స్కూటీని ఈ ఆటోలో నుంచి బయటకు తీసుకురావడానికి కేవలం మూడు నిమిషాలే పడుతుందంట. ఈ టెక్నాలజీని ఈ వీడియో ద్వారా వీళ్ళైతే పోస్ట్ చేశారు. ఒక ఎలక్ట్రికల్ బటన్ ద్వారా వీళ్ళు ఈజీగా అయితే మాత్రం దీన్ని బయటకు తీసేయొచ్చు అని చెప్తున్నారన్నమాట. అలాగే స్పెసిఫికేషన్స్ గురించి, ప్రైస్ గురించి ఎలాంటి ప్రస్తావన తీసుకురాలేదు కానీ బట్ దీంట్లో ఉన్నటువంటి బ్యాటరీ ప్యాక్స్ గురించి అయితే క్లియర్గా చెప్పడం జరుగుతుంది. అలాగే దీంట్లో ఉన్నటువంటి మోటార్ గురించి కూడా వీళ్ళు క్లియర్గా చెప్పడం అయితే జరుగుతుంది. మీరు చూస్తున్నటువంటి ఈ ఎస్ థర్టీ టూ అనేటువంటి ఈ స్కూటీ మనకి మొత్తంగా six kilo watt hour motor తోటి అయితే వర్క్ చేస్తుందన్నమాట. సో ఆల్మోస్ట్ సిక్స్టీ కిలోమీటర్ల స్పీడ్ వరకు వెళ్తుందంట. ఇక ఆటో వచ్చేసరికి మొత్తంగా fifteen kilo watt hour motor తోటి వర్క్ చేస్తుందని చెప్తున్నారు. మీకు ఒక డౌట్ వచ్చి ఉండొచ్చు, ఈ రెండు వెహికల్స్కి కలిపి ఒకటే బ్యాటరీ ఇచ్చారా అని. లేదండి, మనకి ఆటో వచ్చేసరికి త్రీ ప్యాక్ బ్యాటరీ తోటి వర్క్ చేస్తుంటే స్కూటీ వచ్చేసరికి టూ ప్యాక్ ఆఫ్ బ్యాటరీ తోటి వర్క్ చేస్తుందంట. రెండింటికి కూడా సపరేట్ ఛార్జెస్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక ఆటో వచ్చేసరికి మనకి నాలుగు మోడల్స్లో అవైలబుల్గా ఉంటుంది. ప్రయాణికులను తిప్పుకోవడం కోసం Surge S thirty two P V అనే మోడల్ని తీసుకొచ్చారు. అండ్ మనకి గూడ్స్ కోసం వచ్చేసరికి ఎస్ థర్టీ టూ ఎల్డి అనే మోడల్ని అయితే తీసుకొచ్చారు. ఇక బాక్స్ టైప్ గూడ్స్ కోసం అయితే ఎఫ్బి అనే మోడల్ని, ఇక ఫైనల్గా ఓపెన్ టైప్ కస్టమైజబుల్ గూడ్స్ కోసం వచ్చేసరికి మనకి ఎఫ్బి అనే మోడల్ని అయితే తీసుకొచ్చారనమాట. ప్రైస్ అయితే చెప్పలేదు కానీ మీ వంతు ఏంటంటే మీరు కామెంట్ చేయండి, ఎంత ప్రైస్ పెడితే దీన్ని మీరు ఎంకరేజ్ చేస్తారు అంటే కొంటారు అనే దాని గురించి కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. దీనివల్ల మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఎవరైతే ఇరుగ్గా ఉండేటువంటి సిటీ స్ట్రీట్స్లో డెలివరీ ఇవ్వడానికి ఇబ్బంది పడుతుంటారు చూడండి, వాళ్ళకైతే మాత్రం ఈ ఆటోలో నుంచి బయటకు వచ్చేటువంటి స్కూటీ ద్వారా ఇన్ టైంలో డెలివరీ అయితే మాత్రం ఇవ్వగలుగుతారన్నమాట. సో దానికోసం అయితే ఈ స్కూటీని అయితే కొనుగోలు చేయొచ్చని కంపెనీ వాళ్ళు అయితే క్లెయిమ్ చేస్తున్నారు. నెక్స్ట్ ఒక్కసారి మీరు దీంట్లో నుంచి టూ వీలర్ని బయటకు తీసుకొచ్చేసిన తర్వాత దీన్ని మీరు యూజ్ చేయడానికి కుదరదు. ఎందుకంటే టూ వీలర్ యొక్క ఫ్రంట్ ప్రొఫైల్ మొత్తం కూడా అంటే హ్యాండిల్ ఫ్రంట్ వీల్ మొత్తం కూడా ఆటోకి హ్యాండిల్ లాగా మరియు ఫ్రంట్ వీల్ లాగా వర్క్ అవుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ ఆటోలోకి స్కూటీని తీసుకెళ్ళి ఇన్సర్ట్ చేసిన తర్వాతే ఆటో అనేది వెళ్తుందన్నమాట. సో ఫ్యూచర్లో దీని ప్రైస్ ఎంత పెడతారు, అలాగే రియాలిటీలో ఇది ఎంత బాగా వర్క్ చేస్తుంది అనే దాని గురించి ఇంకా తెలియాల్సి ఉంది. సో వెయిట్ చేద్దాం. ఏదైతేనేమి మన ఇండియాలో ఇలాంటి సరికొత్త టెక్నాలజీని తీసుకురావడం అనేది ప్రపంచ దేశాల ముందు చాలా అంటే చాలా మనకి గర్వకారణం అని చెప్పుకోవచ్చు. సో మీరేమనుకుంటున్నారో ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మర్చిపోవద్దు, ఎంత ప్రైస్ పెడితే దీన్ని మీరు కొంటారు అనే దాని గురించి కూడా ఖచ్చితంగా let me no కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి కంటెంట్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ తోటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. This is Srikanth signing off. Bye bye now.